మంది ntr అభిమానులు చూస్తే చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ పోయిన సంవత్సరం గ్రాండ్ చేసినాం, ఈ సంవత్సరం కూడా అన్న ద్వారా నారబోయిన నరసింహరావు ద్వారా మనం ఈ కార్యక్రమం విజయవంతం చేయడం చాలా సంతోషకరం. అలాగే మనం ముందు ముందు అనేక సేవా కార్యక్రమాలు ntr తరఫున, అలాగే ఇతర ఏమైనా కార్యక్రమాలు ఉన్నా ఆయన ఏదైనా పిలిపించినా మనం అందరం వాటి కోసం పనిచేస్తూ ఆయనకి ఇక్కడ అండదండలు ఉన్నాయని మనం ఇక్కడి నుంచే నారాయణపురం డివిజన్ నుంచి మనం అందరం కూడా అది ముందు తీసుకెళ్ళాలి ntr fans ద్వారా. మరొక విషయం ఏంటంటే మనం ఇంతమంది కలిసినాం, ఇంకా ఎంతమంది ఉన్నారో వాళ్ళందరినీ యాడ్ చేయండి, అదొకటి. రెండో విషయం ఏంటంటే మనం భవిష్యత్తులో ఖచ్చితంగా ఈ టీం అంతా కలిసి కూడా ఇంకా ఎంతమంది వస్తే అంతమంది అందరం కలిసి కూడా మనందరం NTRని కలిసి ఆయనకి ఏదో ఒక సందర్భంలో, ఏదైనా ఫెస్టివల్ సందర్భంలో కానీ ఆయన ఫ్రీగా ఉన్నప్పుడు కలిసి మనందరం ఆయన్ని, ఇంతమంది ఫ్యాన్స్ ఉన్నారు ఇక్కడ మన మన మండలం ద్వారా, చిలుకూరు మండలం ద్వారా కావచ్చు, లేకపోతే కోదాడ డివిజన్ నుంచి కానీ మన జిల్లా నుంచి కానీ ఎక్కువ మందిని గ్యాదర్ చేసి వీలైనంత వీలైనంత మంది మనం అక్కడికి వెళ్ళి ఆయన్ని కలవాల్సిందిగా నేను కోరుచున్న ఈ సభాముఖంగా అందరికీ ధన్యవాదాలు.
Thank you. అదొకటి ఏర్పాటు చేసి
తప్పకుండా.
నందమూరి ఫ్యామిలీ నుంచి అందరూ ntr సీనియర్ ntr కాంచి ఇప్పుడు జూనియర్ ntr వరకు కూడా ప్రతి గ్రామంలో ప్రతి ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అయితే ఉన్నప్పటి కాంచి కూడా మనకి ఫ్యాన్స్, నందమూరి ఫ్యాన్స్ అనేది ప్రతి గ్రామంలో ఉన్నారు. కాబట్టి గతంలో మా చిన్నప్పుడు కూడా ఫ్లెక్సీ పెట్టి, ఫ్లెక్సీ లేని టైంలో కూడా ఆర్టిస్ట్ ఆర్ట్ వేసుకొని గ్రామంలో ఊరేగించి, ఈ నారాయణపురం గ్రామంలో ఊరేగించి అది ఒక డాష్ బోర్డు తయారు చేసి మా సెంటర్లో కూడా పెట్టినటువంటి కారణాలను బాలకృష్ణ ఫ్యాన్స్ ఆధ్వర్యంలో. అలాగే ఇప్పుడు జూనియర్ ntr ఆధ్వర్యంలో కూడా ఈ గత రెండు సంవత్సరాల నుంచి కూడా, పోయిన సంవత్సరం అయితే ఈ సంవత్సరం అయితే కూడా ఈ యొక్క నందమూరి ఫ్యాన్స్ హుజూర్నగర్ నుంచి అయితే కన్వీనర్ తెలంగాణ ఏముల నరసయ్య గారు, తెలంగాణ కన్వీనర్ గారు కూడా రెండు సంవత్సరాల నుంచి కూడా ఈ క్యాలెండర్ అందిస్తున్నారు. కాబట్టి వారికి ఒక మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ ఫ్యాన్స్ యొక్క ఒక గ్రూప్ను తయారు చేసి, నందమూరి ఫ్యాన్స్ యొక్క గ్రూప్ను తయారు చేసి అందరినీ యాడ్ చేయాల్సిన మనం పూర్తిగా ఒక బాధ్యత తీసుకొని ఉండాల్సిన బాధ్యత కూడా మీ యొక్క కొంతమంది తెలియజేస్తున్నాను పిల్ల పిల్లలకి. అలాగే ఈ కార్యక్రమం రెండవ సంవత్సరం కాబట్టి దిగ్విజయంగా క్యాలెండర్ ప్రతి ఒక్కరు కూడా అందే విధంగా, లేదా ఫ్యాన్స్కి అందే విధంగా కూడా మీరు అందించే బాధ్యత కూడా మీ మీద ఉంది. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి మిత్రులు నరసరావు అయితే చింతకాయల ఉప శేఖర్ శేఖర్ గారికి కూడా మరి యొక్క ధన్యవాదాలు కూడా తెలియజేస్తాం. ఈ ఆవిష్కరణ ఇలానే కొనసాగాలని నా యొక్క కోరిక మేరకు ప్రతి సంవత్సరం ఇలానే కొనసాగాలని కోరుకుంటున్నాను. Thank you. ఒకసారి నరస
ఈరోజు మన జూనియర్ ntr ఫ్యాన్స్ ద్వారా మా క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం జరగటం చాలా సంతోషకరం. ఈ కార్యక్రమానికి ఇచ్చేది ఏమో నరసింహరావు గారు, చింతకాయల నారబోయిన నరసింహరావు, చింతకాయల శేఖర్ గారు ముఖ్య అతిథిగా వచ్చినందుకు వాళ్ళకి మరి మరి ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి వచ్చేసిన మన ntr ఫ్యాన్స్ అందరికీ మరి ధన్యవాదాలు. ntr క్యాలెండర్తో పాటు ntr ఆశయాలను కూడా ముందుకు తీసుకోవాలి. ఒక క్యాలెండరే కాదు, మనం ఆయన మనకి ఏ ప్రోగ్రాం రక్తదానం అయితే, శ్రమదానం అయితే, ఏదైనా ఒక ఫౌండేషన్ లాగా తీసుకెళ్ళి చేసినప్పుడు గుర్తింపు ఎక్కువ ఉంటుంది. మనకు అది కార్యక్రమానికి కూడా కొంచెం చాలా ఎలువ ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా ntr FANS ntr పిలుపు ఏది ఇచ్చినా దాని ముందు ఉండి సేవలు అందించాలి, సేవా దృక్పథంతో ముందుకెళ్ళాలని కోరుకుంటూ మీరు మంచి సేవలు అందించాలని ntr పేరు మీద మరి మరి కోరుకుంటున్నాను.
ఎవరైనా మాట్లాడు. కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మన ntr FANS, మన నాగరాజు, మన ఫ్యాన్స్ అందరూ, మన అందరి పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇలాగనే కొనసాగిస్తాం. అలాగే మీకు మంచి తోడ్పాటు కల్పిస్తున్న మన మాజీ సర్పంచ్ బాబాయ్కి, మా జానకిరామ మామయ్యకి, నాగయ్య మామయ్యకి, పెద్దలందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం ఇలాగే కంటిన్యూ చేస్తామని తెలియజేసుకుంటున్నాను. ఈ ఈ ఈ ప్రోగ్రాం నిర్వర్తించడానికి మనకి సహాయ సహకారాలు అందించిన మన తెలంగాణ స్టేట్ కన్వీనర్ శ్రీ వేముల నరసయ్య గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ మన ఫ్యాన్స్ అందరి తరఫున thanks తెలియజేసుకుంటున్నాను. Thank you.